Welcome to Poornima collection. ఈరోజు మరో సరికొత్త కలెక్షన్ అండి. ఇవన్నీ వచ్చేసి ఉప్పాడ, సెమీ ఉప్పాడ అంటారు, Kollam pattu saris అంటారు. ఇవన్నీ మీకు ఫ్రెష్లో వచ్చేసి 25 దాకా అట్లా ఉంటాయంటండి. క్వాలిటీ అయితే బాగుంది. మనకి ఏంటంటే డ్యామేజ్ గ్రేడేషన్ కాదండి, వీవింగ్ మిస్టేక్ గ్రేడేషన్ అయితే వచ్చింది. వినండి అండి, విన్నాకనే ట్రై చేయండి. ఏది నచ్చితే అది తీసుకోండి. నో రిటర్న్, నో ఎక్స్చేంజ్, ఓకేనా. ఇది వచ్చేసి మంచి పింక్ కలర్లో ఉంది. Pink and orange colour combination అండి. పళ్ళు వచ్చేసి ఈ మాదిరిగా ఉంటుంది. ఎక్కడన్నా వీవింగ్ మిస్టేక్ అండి, డ్యామేజ్ అయితే ఉండదు. మీరు సెలెక్ట్ చేసుకున్నాక నేను చెక్ చేసే పంపిస్తాను. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి మనకు బోర్డర్ ఏదైతే ఉంటుందో అదే బ్లౌజ్ వస్తుంది. కట్ చెంగు ప్లెయిన్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ ఇలా అయితే వస్తుంది. శారీ అంతా ఇలాగా సిల్వర్ జరీతో ఒక బుట్టి, సిల్వర్ జరీతో ఒక పెద్ద బుట్టి వస్తుంది. గోల్డ్ జరీతోటి సిల్వర్ జరీతో చిన్న బుట్టీలు కూడా వస్తాయండి. ఒక పెద్ద బుట్టి వస్తుంది, చిన్న బుట్టి వస్తుంది. లైట్ వెయిట్ ఉంటుంది, ఫాలింగ్ ఉంటుంది. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో హెవీ లుక్ ఉండేటువంటి శారీస్ అండి. ఇవి ఎంతో తెలుసా అండి, ఓన్లీ 899 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. అస్సలు మిస్ చేసుకోకండి, ఓకేనా. ఆల్ ఓవర్ శారీ లుక్ అయితే ఇలా ఉంటుందండి. మర్చిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మరో కలెక్షన్ అండి. మరో శారీ ఇదిగోండి, మంచి గ్రీన్ కలర్లో అయితే ఉంది. ఇదిగోండి మంచి గ్రీన్ కలర్లో ఉంది. పళ్ళు వచ్చేసి ఈ మాదిరిగా ఉంటుందండి. పళ్ళుకు చక్కగా టజిల్స్ ఉన్నాయి. శారీ ఆల్ ఓవర్ అంతా పైన లాగా స్మాల్ బోర్డర్ వస్తుంది. కింద వచ్చేసి మనకి పళ్ళులో ఎలా ఉన్నదో అలాగే బోర్డర్ వస్తుందండి. కింద వచ్చేసి ఇదిగోండి ఇలాగ వస్తుంది బోర్డర్. ఇదంతా థ్రెడ్ వీవింగ్ వస్తుందండి. జరీ వీవింగ్ ప్లస్ థ్రెడ్ వీవింగ్తో వస్తుంది. శారీ అంతా ఇలాగ గోల్డ్ జరీతో బుట్టీస్ వస్తాయండి. లైట్ వెయిట్ ఉంది, ఫాలింగ్ ఉంది. మీకు స్క్రీన్ మీద ఏ కలర్ అయితే కనిపిస్తుందో గ్రీన్ అండ్ బ్లూ కలర్ తోటి కలర్ కాంబినేషన్ అదే కలనేత అయితే వస్తుందండి. 899 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే వస్తాయండి. వీవింగ్ మిస్టేక్ శారీస్ అండి, డ్యామేజెస్ కాదు, వీవింగ్ మిస్టేక్ అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మంచి గ్రీన్ కలర్ శారీ అండి. ఇది వచ్చేసి టెంపుల్ బోర్డర్లో ఉంది చూడండి. చిలకపచ్చ గ్రీన్ ఉంటుంది కదా, ఆ గ్రీన్లో డార్క్ అన్నమాట. టెంపుల్ బోర్డర్ అయితే వచ్చేసింది. శారీ అంతా ఇలాగా చిన్న చిన్న గోల్డ్ జరీ బుటీస్ అయితే వచ్చేసిందండి. పళ్ళు వచ్చేసి ఇదిగోండి, పళ్ళు వచ్చేసి ఇలా హెవీగా ఉంది. ఇంక ఇది మనకి బోర్డర్లో ఆపోజిట్ లేదు కాబట్టి బ్లౌజ్ ఏం వచ్చిందో చూద్దామండి. ఇదిగోండి ఈ బ్లౌజ్ అయితే వచ్చిందండి. హ్యాండ్ పర్పస్ బార్డర్ వచ్చింది. బ్లౌజ్ ఈ మాదిరిగా వచ్చింది. కట్ చెంగులో ప్లెయిన్ వచ్చింది. 899 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ అయితే వస్తున్నాయి, అసలు మిస్ చేసుకోకండి. నెక్స్ట్ శారీ వచ్చేసి మంచి పింక్ అండ్ పింక్లో కూడా రెడ్ కానివ్వండి, ఇంకా ఏదన్నా బ్లూ కానివ్వండి, అలా మిక్స్ అయితే ఎలా వస్తుందో ఆ రకంగా అయితే వస్తుందండి. లైట్ వెయిట్ ఉంటుంది, ఫాలింగ్ ఉంటుంది, ఇలాగ గోల్డ్ జరీతో బుటీస్ అయితే ఉంటుంది. మీకు స్క్రీన్ మీద కనిపించే కన్నా ఇప్పుడు ఇదిగోండి విడిగా కనిపించే శారీని ఇంకా విడిగా ఉన్న శారీనే చాలా బాగా బ్రైట్గా కనిపిస్తుంది. బాగుంది. ఎంత కలర్ క్యాప్చర్ చేద్దామన్నా క్యాప్చర్ అవ్వట్లేదండి. వచ్చేసి పళ్ళు వచ్చేసి ఇదిగోండి వంకాయ కలర్తో ఇలా ఉంది. మ్యాంగో బుటీస్తో రన్ అయిపోయింది. లైవ్లో కానీ చూపించా, మంచిగా సపోర్ట్ చేశారండి. చాలా బాగా అయిపోయినాయి. ఇదిగోండి బ్లౌజ్ అయితే ఇలా ఉంది. మన వీడియో కూడా కావాలన్నట్టు మొత్తం చూపించలేదు. 899 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. ఎక్కడైనా వీవింగ్ మిస్టేక్ అయితే ఉంటుంది, డ్యామేజ్ అయితే ఏమి ఉండదు, ఓకేనా అండి.
నెక్స్ట్ వచ్చేసి మరొక మంచి కలర్ అండి. ఇలాగా కలనేతతోటి గ్రీన్ అండ్ పింక్ కలర్ కలనేతోటి అయితే blue and green and blue కలనేతోటి అయితే వస్తుందండి. పళ్ళుకి టజిల్స్ కూడా ఈ మాదిరిగా వచ్చాయన్నమాట. ఇదిగోండి, గ్రీన్కి బ్లూ బోర్డర్ వచ్చేసి ఇలాగా పింక్ బోర్డర్ ఉంటుంది. శారీ అంతా అక్కడ పెద్ద పెద్ద బుటీస్తో వస్తుంది. అక్కడక్కడ చిన్న చిన్న లీఫీ బుటీతో అయితే వస్తుందండి. పళ్ళు వచ్చేసి ఈ మాదిరిగా ఉంది. ఇదిగోండి, పళ్ళు వచ్చేసి ఇలా ఉంది. శారీ ఆల్ ఓవర్ లుక్ ఇలా ఉంది. 899 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. నెక్స్ట్ శారీ వచ్చేసి మరొక శారీ. ఇది వచ్చేసి నెమలకంఠం బ్లూలోనే అదొకటి టైప్ అండి. ఇప్పుడు మీకు విడిగా ఎలా ఉందో అలాగే కనిపిస్తుంది, కొంచెం లైట్గా అటు ఇటు అయినా కానీ. ఆ కలర్కి వచ్చేసి పైన ఇలాగా లీఫులతోటి లైన్స్ వస్తాయి. కింద వచ్చేసి పికాక్ డిజైన్ వచ్చిందండి. పళ్ళు వచ్చేసి ఇలాగా హెవీ పళ్ళు అయితే వస్తుంది. బ్లౌజ్ చూద్దామా? బోర్డర్ మనకి పింక్ ఉంది కాబట్టి పింక్ బ్లౌజే వస్తుందండి. ఇదిగోండి, కట్ చెంగులో ప్లెయిన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి అదిగోండి, బోర్డర్కి ఏ కలర్ అయితే ఉందో అదే బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. 899 రూపీస్ ప్లస్ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుందండి. కలర్స్ అన్నీ కూడా మీకు కనిపించే దానికన్నా విడిగా బాగున్నాయి, చాలా బాగున్నాయి, ట్రై చేయండి. 899 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసి పీచ్ కలర్ శారీ అండి. నెక్స్ట్ వచ్చేసి పీచ్ కలర్ శారీ అండి. ఇలాగ లైట్ కలర్ ఉంటుంది. పైన వచ్చేసి లక్స్ గ్రీన్లో ఉంటుంది. ఇదిగోండి, ఇలాగ పీచ్ కలర్ శారీ ఉంటుంది. లక్స్ గ్రీన్ బోర్డర్ వస్తుంది. ఇదే బ్లౌజ్ కూడా వస్తుందండి. శారీ అంతా ఇలాగా పెద్ద బుటీస్తో ఒక లైన్ వస్తుంది, చిన్న చిన్న బుటీస్తో రెండు లైన్లు అలా వస్తున్నాయి. లైట్ వెయిట్ ఉంది, ఫాలింగ్ ఉంది, ఫ్యాబ్రిక్ అయితే హెవీ క్వాలిటీ ఉందండి. 899 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. నెక్స్ట్ మరొక శారీ అండి. వైట్ శారీ వస్తుంది. వైట్కి లక్స్ గ్రీన్, లక్స్ గ్రీనే కదా, లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందండి. చాలా బాగుంది చూడండి. పోచంపల్లి డిజైన్ అయితే వచ్చింది. పైన బోర్డర్ ఆ మాదిరిగా వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలా ఉంది. పేస్టల్ గ్రీన్ చాలా బాగుందండి, నైస్ గా ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. 899 రూపీస్ ప్లస్ షిప్పింగ్ లో వస్తుంది. చిన్న చిన్న మిస్టేక్స్ వస్తాయని చెప్పే తీసుకోండి, ఎందుకంటే అవి మనకి మిస్టేక్ రిలేషన్లోనే వచ్చిందండి. డ్యామేజ్ కాదు కానీ వీవింగ్ మిస్టేక్లు అయితే వచ్చిందంటే ఒక పోగు రెండు పోగులు మిస్ అవ్వడము అలా అయితే ఉంటుందన్నమాట. ఓకేనా? ఇదిగోండి, శారీ ఆల్ ఓవర్ అయితే ఇలా ఉంటుంది. 899 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే వచ్చేసిందండి. ఇంకా బ్లౌజ్ మీకు బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ అయితే రన్ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మరొక పింక్ కలర్ శారీ అండి. Pink and orange colour combination తోటి ఇంకొక శారీ ఉంది చూడండి. చిన్న చిన్న బుటీస్తో గోల్డ్ జరీ ఒకటి, సిల్వర్ జరీ ఒకటి అలా వస్తుంది. పెద్ద బుటీ కూడా గోల్డ్ జరీతో అయితే వచ్చేస్తుందండి. పళ్ళు వచ్చేసి ఈ మాదిరిగా అయితే ఉంటుంది. 899 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే వస్తుంది. అన్ని లైట్ వెయిట్ ఉన్నాయి, ఫాలింగ్ ఉన్నాయి. మీకు బ్లౌజ్ కూడా చక్కగా బార్డర్ ఏదైతే ఉంటుందో అదే వస్తుందండి. మళ్ళీ పిక్స్ అంటున్నారు, ఏం కలర్స్ క్యాప్చర్ అవ్వడం లేదు, అలాగా కష్టమైపోతుంది. ఇదిగోండి, పింక్ ఆరెంజ్ కలర్ అయితే బ్లౌజ్ వచ్చేసింది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మరొక శారీ అండి. వంకాయ కలర్ శారీ అయితే వస్తుంది చూడండి. మీకు మనకి ఇందాక లైవ్లో చూపించాను, పికాక్స్ వచ్చినాయి కదా పళ్ళులో, అలాంటి డిజైన్ అయితే వచ్చిందండి.
ఇదిగోండి, ఇలాగ జంట పికాక్స్ అయితే రన్ అయిపోతుంది. జంట పికాక్స్, కింద బార్డర్ వచ్చేసి ఇలాగ జంట పికాక్స్ ఉంటాయి. కింద బార్డర్ ఇలా జంట పికాక్స్, చిన్న బార్డర్ వస్తుంది. శారీలో అంతా ఇలాగ బుటీస్ అయితే రన్ అయిపోతుందండి. చాలా బాగుంది. 899 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. ఓన్లీ మీకు వీవింగ్ మిస్టేక్ తప్ప డ్యామేజెస్ అయితే ఉండవండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఈ డిజైన్ ఇందాక చూసుకున్నాం కదండి. ఇందాక అదొక బ్లూలో చూసాం కదా, ఇది వచ్చేసి గ్రీన్ వస్తుంది. గ్రీన్కి పింక్ అండి. ఇదిగోండి, ఇలాగ గ్రీన్ వస్తుంది. గ్రీన్కి సిల్వర్ జరీతోటి గోల్డ్ జరీతో లైన్స్ వస్తాయి. కింద వచ్చేసి పింక్ బార్డర్ వస్తుందండి. ఇదిగోండి, ఇలాగ పింక్ బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలాగ మ్యాంగో బుటీస్ తోటి వస్తుంది. మనకు బోర్డర్ ఏదైతే ఉందో అదే బ్లౌజ్ కూడా వస్తుంది. 899 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. ఏది వాంటింగ్ ఉంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ మీద చేసేసేయండి. బ్లౌజ్ ఇది హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మరొక శారీ అండి. పింక్ కలర్ శారీ వస్తుంది. పింక్ అండ్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్తో మరొక శారీ అండి. ఇది కూడా చూడండి, అన్నిటికీ రిచ్ పళ్ళులు, చక్కగా టజిల్స్ వచ్చినాయి. టజిల్స్ కూడా యాడ్ చేసినవి కాదండి, మీకు అన్ని కాస్ట్లీ శారీస్ ఏను. మనకి ఏంటి అంటే చిన్న చిన్న మిస్టేక్స్, వీవింగ్ మిస్టేక్స్ వల్ల రావడం వల్ల మీకు ఈ ప్రైస్కి అయితే వస్తుంది. పైన బార్డర్ ఇది వస్తుంది, కింద బార్డర్ ఇది వస్తుంది. శారీ అంతా ఇదిగోండి చిన్న చిన్న బుటీస్ తోటి ఎంత హైలైట్ అయిందంటే శారీ అంత హైలైట్ అయిందనమాట. చాలా బాగుందండి. మీకు కలర్స్ అన్నీ కూడాను స్క్రీన్ మీద కనిపించేదానికన్నా విడిగా బాగున్నాయి, అస్సలు మిస్ చేసుకోకండి. 899 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే వస్తుంది. ఆరెంజ్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మరొక పింక్ శారీ అండి. ఎక్కువ పింక్లే వేయించాను, ఎందుకంటే అవి బాగా కంటికి ఆగుతాయి. ఇప్పుడు ఫంక్షన్ సీజన్లో కదా, మీరు కట్టుకెళ్ళిన రిచ్ లుక్లో ఉంటుంది. ఇదిగోండి, లైట్ గ్రీన్కి వచ్చేసి డార్క్ గ్రీన్తో బార్డర్ వస్తుంది. బోర్డర్లో అలాగా బుడ్డి బుడ్డి పికాక్స్ వస్తాయి. ఇలాగ డార్క్ గ్రీన్ తోటి పళ్ళు వస్తుందండి, పికాక్స్. ఇదిగోండి, బ్లౌజ్ కూడా ఈ మాదిరిగా వస్తుంది. హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. 899 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక 2 శారీస్ ఉన్నాయి. ఇందాక మనం వైలెట్లో చూసుకున్నాం కదా ఒక డిజైన్, అది వచ్చేసి ఇదిగోండి ఇలా పింక్ కలర్లో అయితే ఉంది. పళ్ళులో చక్కగా 2 పికాక్స్ వస్తున్నాయి. ఆ 2 పికాక్స్ డిజైన్ బోర్డర్లో కూడా వస్తుంది. ఇదిగోండి, ఇటు ఒక పికాక్ ఉంటుంది, ఇటు ఒక పికాక్ ఉంటుంది. అవే పికాక్స్ 2 పికాక్స్ బోర్డర్లో ఉంటాయి. శారీ అంతా కూడా చిన్న చిన్న బుట్టీస్ తోటి చక్కగా హైలైట్ అవుతున్నాయి చూడండి. 299, 899 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి. మనం 299 శారీస్ పెట్టడం అలవాటు అయిపోయి. నెక్స్ట్ వచ్చేసి మరో పింక్ శారీ అండి. ఇదిగోండి, ఇందాక శారీకి ఉన్నట్లే ఉంది. దీని పళ్ళు ఎలా ఉందో సేమ్ అదేనండి, డిజైన్ అంతా అదేనే. ఇదైతే సింగిల్ కలర్ వచ్చేసింది. పళ్ళు కూడా ఎంత హైలైట్ అవుతుందో, అలా మీకు వేసుంటే కనుక క్యాప్చర్ అవుతుంది, కానీ ఇలా పెట్టుంటే ఎంత బాగా షైన్ అవుతుందోనండి. జంట పికాక్స్ అయితే బాగుందండి ఈ శారీ. ఇదిగోండి, ఇలా జంట పికాక్స్తో వచ్చింది. ఓకేనా? శారీ అంతా కూడా అలాగా అక్కడక్కడ బుటీస్తో హెవీ లుక్ ఉంది. కింద బార్డర్లో కూడా ఇలాంటి పికాక్సే వస్తాయి. 899 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ సపోర్ట్ వల్లే మనం ఇంత మంచి మంచి శారీస్ తేయగలుగుతున్నాం. రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. మీకు అవసరం లేకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. Okay, thank you.